ఇంట్లో బియ్యం లేవు, ఏం చేస్తావు? కడుపు మార్చుకుని ఉంటావా? ఏం చేస్తావు మరి? అడుక్కుంటావు. రత్నకుమార్ దగ్గరికి వెళ్ళి ఒక కేజీ బియ్యం అమ్మని అడుక్కుంటావు. ఎందుకంటే ఏం లేవు కదా, దేవుడు ఆపేశాడు కదా, ఇప్పుడు కడుపు మాడిపోతుంది కదా. కొట్టుకాడికి వెళ్ళని అడుక్కుంటా, అమ్మండి ఒక కేజీ బియ్యం ఇవ్వండి, రేపిస్తా మాపిస్తా, అడుక్కోవటమే కదా, అప్పు చేయటమే కదా. మరి దేవుడు ఏమన్నాడు? ఆ మాట చదవండి, ద్వితీయోపదేశకాండం పదిహేనవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు.
కావున నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞ అన్నిటినీ
కావున నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న, చూడండి, ఈ ఆజ్ఞలు అన్నిటినా కొన్నిటినా అన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల
అన్నిటినీ అనుసరించి నడుచుకొనిన యెడల, మీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా వినిన యెడల
నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా వినిన ఎడల, అది మీలో పేదలు అప్పులు చేసే వాళ్ళు ఉండరు, అందరికి ఇద్దరికి అడుక్కునే వాళ్ళు ఉండరు.
మీలో బేదలు ఉండనే ఉండరు. ఉండనే ఉండరు.
ఒక వెయ్యి రూపాయలు అప్పి, ఒక వంద రూపాయలు అప్పి, ఒక పదివేలు అప్పి, ఏమంటే ఒక లక్ష రూపాయలు అప్పి, ఇలా అడుక్కునే వాళ్ళు ఉండరు. మీలో పేదలు ఉండనే ఉంటారన్నాడా ఉండరన్నాడా?
ఉండరు.
రక్షణ పొందిన మీలో, బైబిల్ పట్టుకున్న మీలో, ప్రార్థన వచ్చుతున్న మీలో, విశ్వాసం ఉంచుతున్న మీలో పేదలు ఉండనే ఉండరు. ఎప్పుడు? ఈ ఆజ్ఞలు అన్నిటినీ అనుసరించి నడిచినప్పుడు, నా మాట గైకొని ఆ ప్రకారం చేసినప్పుడు మీలో పేదలు ఉండనే ఉండరు. ఇంకా ముందుకు చూడమ్మా.
ఏలైనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పినట్టు నిన్ను ఆశీర్వదించును.
ఎలాగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పినట్లు నిన్ను ఆశీర్వదించును గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చును గాని అది అప్పు చేయవు.
గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చుదువు గాని అప్పు చేయవు.
ఇప్పుడు అప్పు చేస్తున్నామంటే దేవుడి మాట వినలేదు, దేవుడి మాట వినలేదు కనుక నీకు కష్టం పెట్టాడు, నీకు శ్రమ పెట్టాడు, నీకు బాధ పెట్టాడు, నీకు ఇబ్బంది పెట్టాడు. ఈ ఇబ్బంది పోవడానికి, ఈ శ్రమ పోవడానికి, ఈ కరువు పోవడానికి నువ్వు అప్పు చేయడానికి వెళ్ళాలి. ఎందుకు అప్పు చేస్తున్నావు? దేవుని మాట, దేవుని మాట ప్రకారం చెయ్యక, దేవుని ఆజ్ఞలు గైకొనక. అర్థమైందా? అందుకే దావీదు ఏమంటాడు? యెహోవా నీవు భక్తిహీనులను నిశ్చయముగా సంహరించెదవు.
భక్తిహీనులను నిశ్చయముగా సంహరించెదవు.
కాబట్టి మీరు భక్తిహీనులుగా ఉండకూడదని నా బాధ అండి. మీరు మన దాన్ని చాటుని ఎంతమంది తిడుతున్నారో నాకు తెలుసు. ఆత్మదేవుడు బయలుపరుస్తాడు. ఎలిజబెత్ అమ్మ ఎప్పుడెప్పుడు తిడుతుందో, ఎప్పుడెప్పుడు సరుగుతుందో, ఏమంటే శాంతమ్మ ఎప్పుడెప్పుడు మొఖం మార్చుకుంటుందో, ఏమంటే ఆ మరి మనమ్మ గారు ఎప్పుడెప్పుడు ఆ అంటుందో, ఇవన్నీ ఆత్మదేవుడు బయలుపరుచుకుంటాడు. అయినా కానీ ఏం చేస్తాం?
ఆ భరించుకుని సహించుకుని వీళ్ళు భక్తిహీనులుగా ఉండకూడదు, భక్తి పరులుగా ఉండాలి. భక్తి పరులుగా ఉంటే ఏమొస్తుంది? దీవెన వస్తుంది, ఆశీర్వాదం వస్తుంది, మేలు వస్తుంది, కృప వస్తుంది. భక్తి పరులుగా ఉంటే నువ్వు అనేకులకు అప్పిచ్చేవాడు అవుతావు. మీరు అంత ధనవంతులు అవ్వాలని నా ఆశ. ఆ మేము ధనవంతులు అవుతే మేము పదో భాగం నీకు ఇస్తే నువ్వు కూడా ధనవంతులు అవ్వాలనా అని మీకు ఉండొచ్చేమో. ఏమంటే మీరు ఇవ్వకపోయినా నేను నేను నమ్ముకుని వచ్చిన నా దేవుడు నాకు ఇస్తాడండి. అది నా విశ్వాసం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే మేము మేము యాభై మంది దాకున్నాం, యాభై మంది ఇస్తే యాభై వేలేగా. వామ్మో వామ్మో వామ్మో, గుడ్డలు బాగా కొట్టారు మీరు. ఆ ఏమంటే మీరు కాబట్టి దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విని ఆ వాక్యం ఏం చెప్తుందో ఎక్కడైతే వదిలేసి వెళ్ళకండి. ఏమంటే ఇక్కడ ఉన్న వాక్యం ఈ చెవిదారు విని చెవిదారు వదిలేసి వెళ్ళకండి. ఇక్కడ ఉన్న వాక్యము మనస్సులో భద్రపరుచుకోవాలి. వెళ్ళి నేను నిజంగా వాక్యానుసారంగా నడుస్తున్నానా, వాక్యానుసారంగా ప్రవర్తిస్తున్నానా? భక్తిహీనులు ఆయన సంహరిస్తానన్నాడు, నేను భక్తిహీనురాలుగా ఉంటే నాకు ఆశీర్వాదం రాదు కదా అని పశ్చాత్తాపడి దేవుని మందిరంలోకి వచ్చి కన్నీరు కార్చండి. ఎవరు చూడరు, ఎందుకంటే అలా చూస్తారు అలా చూస్తారు. దేవుని మందిరంలోకి వచ్చి ఏడ్చామనుకో, ఎంత ఏడిస్తే అంత దీవెనండి. ఎవరైనా ఏడ్చారు మందిరంలోకి వచ్చి? పక్కలు ఎత్తారు చెయ్య. మందిరములో కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే మీ కన్నీటినంట కవిల్లో దాచి ఆ కన్నీటికి వెలకట్టి మీకు ఇవ్వాల్సిందా ఇస్తాడు.
దాచుకుంటాడు ఆయన.
చప్పట్లు దేవుని కనపరుద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా. అటు కార్యాలు దేవుడు ఏదైనా చేసి ఉంటే, మేలు చేసి ఉంటే ఎవరైనా సాక్షి చెప్పేవారు ఉన్నారా? సాక్షి నమ్మ.